అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము అహంకారి కోల్పోయే విషయాలు ఏమిటి, అసలు అహంకార పడుతున్న వ్యక్తి ఎంత లాస్ అవుతాడు, తన అహంకారం వల్ల తనలో పేరుకుపోయిన అహంకారం ఏదైతే ఉందో దానివల్ల ఎంత నష్టపోతాడు అనే దాన్ని మనం ఇప్పుడు విందామండి. అయితే ఈ అహంకారం అనేది మనిషిని తను ఒకవేళ తన మనస్సు మంచిదయ్యుండి తనకు తెలియకుండానే తనలో ఒక అహంకార బీజం అనేది పడిపోతే ఆ బీజం ఎంత పనిచేస్తుందో తెలుసా అండి? ఏదన్నా ఒక చెట్టు అవ్వడానికి ఒక విత్తనం పడితే అది ఒక 10 సంవత్సరాలకి ఒక చెట్టుగా మారుతుంది. ఒక 20-30 ఏళ్ళకి వటవృక్షం అవుతుంది. ఏదన్నా విత్తనం మనం నేలలో వేస్తే ఒక వేప చెట్టు కానీ లేకపోతే ఒక మామిడి చెట్టు కానీ వృక్షం అవ్వడానికి ఒక 10 ఏళ్ళు, మహావృక్షం అవ్వడానికి ఒక 20 ఏళ్ళ తర్వాత వాటిని మహావృక్షాలు అని మనం పిలుస్తాము. కానీ మనిషిలో అహంకార బీజం అనేది ఎప్పుడైతే నాటుకుపోతుందో అది వెర్రితలలు వేయడానికి, తనలో ఇమిడించుకుపోవడానికి చాలా కొద్ది సమయం, అంటే ఒక నెల, 2 నెలలు, 3 నెలల్లో ఆ మనిషి తను తెలియకుండానే తన అహంకారం చేతిలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ నేను మీకు దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఉదాహరణ అంటే అది ఉదాహరణ కూడా కాదు. ఒక నది ప్రశాంతంగా ఉంటుంది, నదిలో నీరు ప్రశాంతంగా ఉంటాయి, ఎప్పుడు అలజడికి గురి అవ్వదు. అదే నీళ్ళని కనుక మీరు తీసుకొని వెళ్ళి ఒక బకెట్తోనో ఒక బిందెతోటో ఆ నదిలో నీళ్లు తీసుకొని వెళ్ళండి, వాటిని సముద్రంలో కలపండి, ఏమవుతుందండి? వాటి ఉనికి పోతుంది. నది నీళ్లు మనం కనిపెట్టలేం, నదిలో నీళ్లు ఇవి అని సముద్రంలో మనం వెలికి తీయలేం. ఇంకొకటి ఏమవుతుంది, సముద్రంలో కలిసిపోయి తన వ్యక్తిత్వాన్ని విడిపోతుంది. అవి కూడా పుల్లగా మారిపోతాయి. మామూలుగా నదిలో నీళ్లు తీయగా ఉంటాయి, సముద్రంలో కలిసేసరికి పులుపు వచ్చేస్తాయి. ఇంకొకటి, నదిలో ఉన్నప్పుడు ఉన్న నీరు ప్రశాంతత సముద్రంలోకి వెళ్ళేసరికి, ఆ సముద్రపు నీళ్ళల్లో కలిసేసరికి ఏమవుతుంది, అలజడికి గురవుతుంది. ఆ నీరు కూడా, నది నీరు కూడా సముద్రపు నీటితో పాటుగా కలిసిపోయి అవి కూడా అలజడికి గురైపోతాయి. అహంకారం కలిగిన మనిషి కూడా ఇలాగే అవుతాడు. తన వ్యక్తిత్వాన్ని గుర్తించలేడు. తనకు తనే అహంకార పడుతున్నాను అని గమనించుకొని కూడా తను తనకు తనే బయటకు తీసుకోలేని స్థితిలోకి మనిషి వెళ్ళిపోతాడు. ఈ అహంకారం అనేది అంత చెడ్డగా తనలో తనకు ఉండిపోతుంది. ఎప్పుడు మనము మరి ఈ అహంకారాన్ని వదిలేయచ్చు, ఎప్పుడు మనము దీని నుంచి రిలాక్స్ అవ్వచ్చు అంటే, ఏ మనిషికి ఆ మనిషి నన్ను అహంకారం, నేను అహంకారంలో ఉన్నాను, ప్రతిదానికి నేను ఇంత ఇదిగా ఈగోయిస్ట్గా ఇట్లా మాట్లాడుతున్నానేంటి, ఇంత అహంకారంగా మాట్లాడుతున్నానేంటి అని తనకు తను రియలైజ్ అయ్యి, దీనికి ఒకటే పద్ధతి, తను ఎవరినైతే ఎక్కువ ఇష్టపడతారో, దైవాన్ని ఇష్టపడతాడో, లేకపోతే తల్లిని ఇష్టపడతాడో, ఒక గర్ల్ ఫ్రెండ్ని ఇష్టపడతాడో, అలాంటి వాళ్ళతోటి అనుసంధానం అవ్వాలి. ఆ వ్యక్తి దైవంతో అనుసంధానం అయ్యి ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా, ప్రతి మాట ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఒకవేళ నేను నా వాళ్ళనే అంటే ఎలా ఉంటుంది, ఒక దైవాన్నే అంటే ఎలా ఉంటుంది అనేది అనుకొని తనకి తను గంభీరంగా ఆ అహంకారపు దీని నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తే తప్పితే, అహంకారం ఉన్న వ్యక్తి ప్రతి దాంట్లోనూ తనకు తెలియకుండానే తను ఇలా బాధపడుతున్నాను, అహంకారంతో ఉన్నానని తెలియకుండానే నోటికి కంట్రోల్ ఉండదు. ఎక్కడికైనా వెళ్తే ఎవరైనా ఏదైనా మాట్లాడుతుంటే తనకి అన్నీ తెలిసినట్టు, నాకు అది తెలుసు ఆ విషయాన్ని. ఇప్పుడు మనకి ఏం చేస్తాము, ఎవరైనా జనరల్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు 10 మందిలో కూర్చున్నప్పుడు ఎవరైనా ఒక విషయం మాట్లాడుకుంటుంటారు, నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతుంటారు, మనకు తెలియదు. తెలియనప్పుడు మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, అసలు ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుకుంటున్నారు. కానీ ఈ అహంకారం ఉన్నవాడు అలా కాదు, ఏ విషయం మాట్లాడినా నాకు అది మొత్తం తెలుసు, సరే నాకు కొంచెం తెలుసండి ఈ విషయంలో అనడు. ఏమంటాడు, అదంతా నాకు తెలుసండి అంటాడు. దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళ మధ్య చులకన భావం ఏర్పడిపోతుంది, వాళ్ళ మీద ఆ అహంకారంగా ఉండే వాళ్ళ మీద చులకన భావన ఏర్పడుతుంది. కాబట్టి నేను అహంకారిని అని ఏ మనిషికి ఆ మనిషి రియలైజ్ అయ్యి తన అహంకారాన్ని తనే తుడిచిపెట్టుకోకపోతే సమాజమే తనని దూరం పెడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడ మనం గమనించడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. నమస్తే. Thank you.